ప్రాంత ప్రజల అదృష్టవశాత్తు ఈరోజు ఎన్నికల సందర్భంగా మంచి వాతావరణం ఉంది. చల్లటి వాతావరణంలో ప్రజలంతా ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఓట్లు వేసుకుంటా ఉన్నారు. అయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చి అధికారంలో వచ్చిందో ఆ హామీలు నెరవేరాలంటే ప్రతిపక్షం బలోపేతం కావాలని చెప్పేసి ప్రజలు భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా పట్టణ ప్రాంత ప్రజలు కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఓటేస్తూ ఉన్నారు. ఇవి ఏదైతే హామీలు నాలుగు వందల ఇరవై హామీలు రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిందో ఆ హామీలు అమలు కావాలంటే బీఆర్ఎస్ ఎంపీలు బలపడాలి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర హక్కులు, తెలంగాణ ప్రజల హక్కులు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఆ తర్వాత దాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రతిపాదికన పార్లమెంట్లో ఫైట్ చేయడం కోసం బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయ్యారు. ఆ రకమైనటువంటి వాతావరణం ఇవాళ ప్రజల్లో కనిపిస్తూ ఉంది. ఓటింగ్ సరళిలు కూడా అది కనిపిస్తూ ఉంది. మాకు సంబంధించినంత వరకు మిర్యాలగూడ ప్రాంతంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్కు ఓట్లు పడుతున్నట్టు మాకు సమాచారం ఉంది. ఇది జరగ ఈ రకంగా మొత్తం రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కనీసం పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు బీఆర్ఎస్కి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మా పార్టీ భావిస్తూ ఉంది. ప్రజలు కూడా ఆ రకమైనటువంటి మద్దతు బీఆర్ఎస్కి ఇస్తున్నట్టు తెలుస్తూ ఉంది.